కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మోగిసిరి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాలివాహన సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు రవీంద్ర విద్యా సంస్థల అధినేత జి పుల్లయ్య పాల్గొని నూతన కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. జిల్లా అధ్యక్షుడిగా కేసీ నాగన్న, ప్రధాన కార్యదర్శి కె రమేష్, కోశాఖాధికారిగా వెంకటేష్, జిల్లా ఉపాధ్యక్షుడిగా విశ్వనాథ, నగర అధ్యక్షుడు మధు నూతన కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో శాలివాహన కులస్తులకు ఎక్కువ సీట్లు కేటాయించాలని వారు కోరారు. తెదేపా నేత తుగ్గలి నాగేంద్రకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి ఎమ్మెల్సీ పదవి కేటాయించాలని కోరారు.
పరికరాలు ఇవ్వబోతుంది. వాటిని కూడా మనం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో చాలా మంది కుమ్మరులు ఉన్నారు, కుండ చేసేవాళ్ళు. నిజంగా వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఎంతమంది
చాలా ఎక్కువగా ఉందన్నమాట. మీకు తెలుసో లేదో, ఈ కుమ్మరి సంక్షేమ సంఘము రూపుదిద్దుకున్నప్పటి నుంచి నేటి వరకు మన జిల్లాలోనే.
నా పేరు కేసీ నాగన్న, కుమ్మరి శాలివాహన సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా కర్నూలు జిల్లాకు ఎన్నికైనాను. ఈరోజు ఈ ఏకగ్రీవం కోసం మా కర్నూలు జిల్లా నుండి, డిస్టిక్ నుండి వచ్చిన మా అన్నదమ్ములకు, మా ఆడపడుచులకు ఈరోజు వారందరికీ నా నమస్కారాలు. ఈ శాలివాహన సంక్షేమ సంఘము మా కుమ్మరులు చాలా వెనుకబడిపోయినారు. మన సతీష్ గారిది ర్యాలీ చేసిన రోజు మా యొక్క మెజార్టీ కర్నూలు జిల్లాలో ఎంతని తెలుసుకునేదానికి గవర్నమెంట్ చాలా సూచనలు చేసింది. ఆ తర్వాత ఇప్పుడు కూడా మా శాలివాహనులు అంటే కుమ్మరులు మా యొక్క పనితనం చూసి చల్లదనములకు కుండలో నీళ్లు చల్లగా ఎలాగుంటావో అలాంటి చల్లదని మనసు మాది. ఈరోజు ఈ కార్పొరేట్ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ వచ్చిన మా నాయకులకు మా తుగ్గలి నాగేంద్ర అన్న గారికి ఒక పోస్టు ఇవ్వాలని మన చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఆయన కూడా తెలుగుదేశంలో సీనియర్ నాయకుడిగా ఒక జిల్లా నుండి రెండు వర్గాలకి ఆయన నుండి ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు. ఇప్పటికీ మన తెలుగుదేశం వారు మన చంద్రబాబు నాయుడు కొద్దిగా చొరవ తీసుకొని ఏదన్నా కానీ మన ఈయనకి తుగ్గలి నాగేంద్ర గారికి ఏదో ఎమ్మెల్సీ పోస్ట్ ఇవ్వాలని మరి మరి కోరుతున్నాము. మా యొక్క సంస్కారాలకి మట్టి కుండ అంటే ఏమనేది నిజాతి ఇక ముందు చూపిస్తాము. ఇది
ఈరోజు జరిగినటువంటి ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో నన్ను నగర అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా శాలివాహన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షునిగా కేసీ నారాయణ ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలు వచ్చేసి పోయిన నెల 30 తారీఖు జరిగినవి. మరి ఆ రోజు ప్రకటించడానికి అనివార్య కారణాల వల్ల ప్రకటించలేదు. కాబట్టి ఈ రోజు నాడు ఈరోజు ఇక్కడ జరుపుకొని ఈ కార్యక్రమం జరిపి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించినారు. ఇది సంతోషము. ముఖ్యంగా మా కుమ్మరులకు చాలా వరకు మాకు రాజకీయంగా ఎదుగుదల లేకుండా పోయింది. ఎందుకంటే ఏ పార్టీ ఉన్నా కూడా మా వాళ్ళను గుర్తించడం లేదు. కాబట్టి మేమందరం ఒక సంఘటితమయ్యి ముందుకొచ్చి ఈరోజు కూడా అంతా చాలా వరకు అంతా గ్యాదరింగ్ చేసుకుంటున్నాము. రేపు వచ్చే నాటికి ఎలక్షన్స్ టైం కూడా మా కులానికి కూడా కొన్ని సీట్లు కేటాయిస్తారని ప్రతి పార్టీకి మనవి చేసుకుంటున్నాము. మరి అదేవిధంగా మా తుగ్గలి నాగేంద్ర గారు కూడా చాలా వరకు తెలుగుదేశం పార్టీలో పోరాడుతున్నాడు. చాలా వరకు ఆయనకు మంచి పేరు ఉంది. మరి ఆయన కూడా ఒక ఎమ్మెల్సీ కానీ ఒక నామినేట్ పదవి కానీ ఇవ్వలేదు. దాని గురించి మేము చాలా బాధపడుతున్నాము. మా కులంలో కూడా ఇలాంటి వ్యక్తి రాజకీయంగా ఎదగాలని కోరుకుంటున్నాము. మాకు రాబోయే కాలంలో మాకు మంచి సీట్లు కేటాయిస్తారని ప్రతి పార్టీకి మనం చేసుకుంటున్నాను.